కేవలం 1.5 నిమిషంలో 5 వార్తలు చూసిద్దామా?
SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా.
రానున్న 6 నెలల్లో ఎలక్ట్రికల్ కార్లు, బైక్లు, బస్సుల ధరలు పెట్రోల్, డీజిల్ వాహనాలు ధరలతో సమానమవుతాయని 20వ ఫిక్కీ ఉన్నత విద్యా సదస్సులో కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ప్రకటించారు. భారత సంవత్సరానికి 22 లక్షల కోట్ల చమురు దిగుమతి చేసుకోవడం ఆర్థికంగా చాలా నష్టం కలిగిస్తుందని, పర్యావరణ సమస్యలు కూడా తగ్గించడానికి ఈవీ వాహన ధరల తగ్గింపు దోహదపడుతుందని ఆయన అన్నారు.
మీడియం హెవీ డ్యూటీ ట్రక్లు దిగుమతిపై తాజాగా మరొక 25% టారిఫ్ ను ట్రంప్ ప్రకటించారు. ఈ విషయంపై వెనక్కి తగ్గరా అని మీడియా ప్రశ్నించగా, తన టారిఫ్ల వల్ల భారత్ పాక్లతో సహా 7 యుద్ధాలు ఆగాయని, అమెరికాకు ఆర్థిక లాభం, ప్రపంచ శాంతి సాధిస్తున్నాను అని జోషం చెప్పారు.
కృష్ణా గోదావరి బేసిన్ లో సుమారు 8,000 కోట్ల పెట్టుబడితో 172 బావులను తవ్వనున్నట్టు ఓఎన్జీసీ వెల్లడించింది. ఈ ప్రాంతంలో సుమారు 70 కోట్ల టన్నుల చమురు గ్యాస్ నిక్షేపాలున్నాయని ఓఎన్జీసీ అంచనా.
దేశంలో 56 బ్రాంచ్లతో బంగారు నగల అమ్మకంలో తనదైన మార్కు వేసుకున్న లలిత జ్యువెలరీ మార్ట్ ప్రైవేట్ లిమిటెడ్ కి ఐపీఓకి వెళ్లడానికి సెబీ అనుమతి లభించింది. 1700 కోట్ల రూపాయల పెట్టుబడుల సమీకరణ కోసం ఈ ఐపీఓకి వెళ్తున్నట్టు సంస్థ వెల్లడించింది.
ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ విశాఖపట్నం స్టేడియంలోని స్టాండ్ కు మిథాలీ రాజ్ పేరు, ఎంట్రన్స్ కి కల్పనల పేరు పెట్టాలని నిర్ణయించింది. ఇప్పటికే విమెన్స్ వరల్డ్ కప్ లో 2 విజయాలను ఖాతాలో వేసుకున్న జట్టు విశాఖ గ్రౌండ్ లో ఈ నెల 9, 12 తేదీల్లో సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియాలతో హోరాహోరీ మ్యాచ్లను ఆడనుంది.
సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్పే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.